అందరికీ నమస్కారం. Welcome back to Mee at the rate Telugu Ammayi channel. ఈరోజు అద్భుతమైన కథ ఏంటి అంటే నీవు ఎవరు. ఇక కథలోకి వచ్చేస్తే, ఒకరోజు రాణి తన తండ్రితో ఈ విధంగా చెప్పి బాధపడుతుంది. నాన్న, జీవితం చాలా దుర్భరంగా ఉంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఒక సమస్య పూర్తయింది అనుకునే లోపే మరొక సమస్య మొదలవుతుంది. కష్టపడి అలసిపోయాను నాన్న అని చెబుతుంది. వాళ్ళ నాన్న ఒక వంట వ్యక్తి. వెంటనే తనని వంటగదికి తీసుకొని వెళ్తాడు. మూడు కుండలు తీసుకొని సమానమైన నీటి కొలతను కొలిచి ఆ మూడు కుండలను నింపుతాడు. అలా నింపిన కుండలను స్టవ్ ఆన్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క స్టవ్ మీద పెడతారు. మూడు కుండలలోని నీరు మరగడం ప్రారంభమైనప్పుడు అతను ఒక కుండలో బంగాళదుంపలు, మరొక కుండలో గుడ్లను, ఇంకొక కుండలో గ్రైండ్ చేసిన కాఫీ గింజలని వేస్తారు. ఆ కుండలో ఉన్న నీళ్లు అలానే మరుగుతూ ఉన్నాయి. ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న తన కూతురికి ఇదేమీ అర్థం కాలేదు. అతను అసలు ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అని తన ఆలోచన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇరవై నిమిషాల తర్వాత అతను స్టవ్ ఆఫ్ చేసి ఆ బంగాళదుంపను, కోడిగుడ్లను కుండ నుంచి తీసి ఒక గిన్నెలో వేశాడు. అలాగే కాఫీని తీసి కప్పులో పెట్టాడు. ఆమె వైపు తిరిగి చూస్తూ, రాణి ఒకసారి ఇలా వచ్చి కూర్చో అని అడిగాడు. అనిన తర్వాత రాణి వచ్చి కూర్చుంది. తను ఆమె వైపు చూస్తూ, రాణి నీకేం కనిపిస్తుంది అని అడిగాడు. తను వెంటనే బంగాళదుంపలు, గుడ్లు మరియు కాఫీ అని తొందరపడి బదులిచ్చింది. దగ్గరగా చూడు అని అతను అన్నాడు. కానీ తనకి అది అర్థం కాలేదు. వెంటనే తన తండ్రి ఇలా చెప్పారు, బంగాళదుంపలను ముట్టుకో. ఆమె అలా చేసి అవి మెత్తగా ఉన్నాయని గమనించింది. తర్వాత అతను ఆమెను గుడ్డు తీసుకొని పగలగొట్టమని అడిగాడు. పెంకు తీసిన తర్వాత ఆమె ఉడికించిన గుడ్డును గమనించింది. చివరగా అతను ఆమెను కాఫీ తాగమని అడిగాడు. దాని గొప్ప సువాసన ఆమె ముఖంలో చిరునవ్వును తెప్పించింది. తను వెంటనే, నాన్న దీని అర్థం ఏమిటి అని అడిగింది. దానికి తన తండ్రి ఈ విధంగా బదులిచ్చారు. బంగాళదుంపలు, గుడ్లు మరియు కాఫీ గింజలు మూడును ఒకే రకమైన కష్టాలను, అదే మరిగే నీరుని ఎదుర్కొన్నాయని వివరించాడు. అయితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందించారని ఇలా చెప్పారు. బంగాళదుంప బలంగా గట్టిగా కుంగిపోకుండా లోపలికి వెళ్ళినా సరే మునిగే నీ మరిగే నీటిలో అది మృదువుగా బలహీనంగా మారింది. ఇక గుడ్డు విషయానికొస్తే అది పెలుసుగా ఉండేది. సన్నని బయటని షెల్ వేడి నీటిలో వేసే వరకు దాని ద్రవ లోపలి భాగాన్ని కాపాడుతుంది. కానీ మరుగు నీటిలో వేసిన తర్వాత గుడ్డు లోపలి భాగం గట్టిగా మారింది. అయితే గ్రౌండ్ కాఫీ గింజలు ప్రత్యేకమైనవి. మరిగే నీటికి గురైన తర్వాత అవి నీటిని మార్చి కొత్తదనాన్ని సృష్టించాయి. నువ్వు ఎవరు అని అతను తన కూతుర్ని అడిగాడు. కష్టాలు నీ తలుపు తట్టినప్పుడు నువ్వు ఎలా స్పందిస్తావు అనేది చాలా ఇంపార్టెంట్.
నువ్వు బలహీనపడతావా, లేకపోతే గట్టిగా ధైర్యంగా నిలబడి గెలుస్తావా, లేక సమస్యను పరిష్కరించి కొత్తదనాన్ని సృష్టిస్తావా అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది. జీవితంలో మన చుట్టూ విషయాలు జరుగుతాయి, మనకు కూడా జరుగుతాయి. కానీ నిజంగా ముఖ్యమైనది మనలో ఏమి జరుగుతుందో అది మాత్రమే. ఇక్కడితో ఈ కథ పూర్తయింది. ఇంతకీ మీరెవరు? కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Mee at the rate Telugu Ammayi channel.